శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అసలు డబ్బు సంపాదించడము, రిచ్ అవ్వడము అనేది ఏమి స్టేటస్ కాదు. మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటి అంటే, మనిషి ఈ ప్రపంచంలో ముందుకు వెళ్లే ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా చేస్తూనే ఉండాలి. నాకు ఇది చాలు, నా లైఫ్ ఇంతే అని అనుకుంటే మన ఆలోచనలు కూడా అక్కడితోనే ఆగిపోతాయి కదా. సో మీ కలను సహకారం చేసుకోవాలి అన్నా, ధనాన్ని సంపాదించాలి అన్నా కొన్ని మనం క్రియేట్ చేసుకున్న మెంటల్ లిమిట్స్ని మనం బ్రేక్ చేసుకోవాలి. మనం పాటిస్తున్న కొన్ని అలవాట్లను మనమే దూరం చేసుకోవాలి. వీటిని దాటి మనం ముందుకు వెళ్ళాలి. అదే ఈ ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నాన్ని చేద్దామా? పూర్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, రిచ్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? పూర్ మైండ్ సెట్ ఉన్న జనాలు ఏ పనులు చెయ్యరు. అలాగే మన మైండ్ సెట్ రిచ్గా మారాలి అంటే మనం ఏ పనులను చెయ్యకూడదు అనే విషయాలన్నింటినీ కూడా ఈరోజు కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాము. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, పూర్ పీపుల్కి రిచ్ మైండ్ సెట్ ఉంటుంది, అలాగే రిచ్ పీపుల్కి పూర్ మైండ్ సెట్ ఉంటుంది. పూర్ మైండ్ సెట్ ఉన్న రిచ్ పీపుల్ స్లోగా పూర్ అవుతారు, అలాగే రిచ్ మైండ్ సెట్ ఉన్న పూర్ పీపుల్ స్లోగా రిచ్ అవుతూ ఉంటారు. ఇదంతా కూడా మీ మైండ్ పైనే ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, they watch a lot of T V. మీరు బయటకు వెళ్ళొచ్చినా, తింటున్నా, వాటర్ తాగుతున్నా టీవీ లేదంటే ఏదైనా ఎలక్ట్రానిక్స్ డివైజెస్ని చూస్తూ ఉంటారు. అసలు మైండ్ని కామ్గా ఉండనివ్వకుండా ఒక రకమైన ఆలోచనలతో గందరగోళంతో బ్రెయిన్ ఫిల్ చేసేస్తూ ఉంటారు. బయట నుండి ఇంటికి వెళ్ళగానే ఎక్కువసేపు సోషల్ మీడియాలోనే తిరుగుతూ ఉంటారు. ఏదైనా సోఫాలో కూర్చుని వాళ్ళ బ్రెయిన్ని ఏదైనా ఎలక్ట్రానిక్ డివైజెస్తో తృప్తిపరచుకుంటూ ఉంటారు. ఈ ఎలక్ట్రానిక్ డివైజెస్ మీరు చూస్తున్న యాప్స్ అన్నీ కూడా రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు క్రియేట్ చేసినవే. కానీ వాళ్ళకి ఇలాంటి కన్జ్యూమర్స్ కావాలి అండ్ వాళ్ళ కోసం ఎలాంటి యాప్స్ ఇంకా వస్తూనే ఉంటాయి. కానీ చాలా మంది రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు రిలాక్స్ అవ్వాలి అని అనుకుంటే మాత్రము వాళ్ళు వాకింగ్ చేస్తారు. వాళ్ళకి వాకింగ్లను ఎన్నో మంచి ఆలోచనలు వీరికి వస్తూ ఉంటాయి. లేదా ఏదైనా మ్యూజిక్ వినడము, మైండ్ని కామ్గా ఉండడానికి మెడిటేషన్ చేస్తారు. ఏ యాక్టివిటీ చేసినా కూడా వాళ్ళ మైండ్కి ఉపయోగపడేవి, వాళ్ళ మైండ్ని డెవలప్ చేసే పనులనే వారు చేస్తారు. అంతేగాని వాళ్ళ మైండ్ని డిస్టర్బ్ చేసేది, వాళ్ళ మైండ్ని డిస్ట్రక్ట్ చేసేది వాళ్ళు ఏమీ చెయ్యరు. సో మీరు కనుక ఎక్కువగా టీవీ చూస్తున్నా, సోషల్ మీడియాలో స్క్రోలింగ్లు చేస్తున్నా, ఇప్పటి నుంచి కొంచెము మీ మైండ్కు ఉపయోగపడేవి, మీ ఆలోచనలను గొప్పగా మార్చే పనులను మీరు చేయండి. డిఫరెన్స్ అనేది స్లోగా మీరే చూస్తారు. Point number two, They wake up whenever they want. Poor mind set ఉన్న వాళ్ళకి వేకప్ టైం ఏమి ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు లేస్తారు. లేచిన వెంటనే ఫోన్ చూస్తారు. ఫోన్ని స్క్రోల్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఒక అరగంట సేపు స్క్రోల్ అయిపోయిన తర్వాత అతి కష్టం మీద మంచం మీద బయటకు వస్తారు. ఆ తర్వాత కూడా లేచి మళ్ళీ ఫోన్నే చూస్తారు. రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఒక మంచి మార్నింగ్ రొటీన్ ఉంటుంది. వాళ్ళు మార్నింగ్ మొదటి గంట లేకపోతే రెండు గంటలు వాళ్ళు చేసే పని ఆ రోజు మొత్తానికి కూడా వాళ్ళకి ఉపయోగపడుతుంది అని వారు బలంగా నమ్ముతారు. రిచ్ మైండ్ సెట్ పెట్టుకున్న అందరూ సేమ్ ఒకటే మార్నింగ్ రొటీన్ ఫాలో అవుతారని అయితే ఇక్కడ చెప్పుకోవడం లేదు. కొంతమంది ఐదు గంటలకు లేస్తారు, కొంతమంది ఏడు గంటలకు లేస్తారు. లేచిన వెంటనే వాకింగ్ కి వెళతారు, ఇంకొంతమంది జిమ్ చేస్తారు, లేకపోతే మెడిటేషన్ చేస్తారు. కానీ వీళ్ళందరూ కూడా కంపల్సరిగా ఒక మార్నింగ్ రొటీన్ అయితే ఫాలో అవుతారు. వీళ్ళ రొటీను వీళ్ళకి, వీళ్ళ మైండ్కి, వీళ్ళ ఫ్యూచర్కి బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకున్న న్యాచురల్ ఎబిలిటీస్ ఇంకా బాగా పెంచు ఇంకా బాగా పెంచుతుంది. మరి లేచిన వెంటనే మీరేం చేస్తున్నారు? ఏదైనా మంచి మార్నింగ్ రొటీన్ ఫాలో అవుతున్నారా, లేకపోతే సోషల్ మీడియాని చెక్ చేస్తున్నారా? సో ఒక మంచి morning routine, walking, gym, meditation, ఏదైనా జర్నల్ రాయడం, ఏదైనా సరే ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా ఉదయం లేచిన వెంటనే చేయండి. అది మీ ఆలోచనను మార్చేస్తుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే they work in hours. Poor mind set ఉన్నవాళ్ళు ఈ రోజు ఏం చేసావు అని అడిగితే ఈ రోజు ఎనిమిది గంటలు పనిచేశాను, మూడు గంటలు నాన్ స్టాప్ గా పనిచేశాను అని ఇలా గంటలలో పనిని కొలిచి చెప్తారు. అదే రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని ఈ రోజు ఏం చేశావని అడిగితే ఈ రోజు ఇల్లు మొత్తం క్లీన్ చేశాను, ఈ రోజు ప్రాజెక్ట్ సబ్మిట్ చేశాను, ఈ రోజు యాభై పేజీల పుస్తకాన్ని రాశాను, ఇంకొక మూడు వందల పేజీలు రాయాలి, ఇలా చెప్తారు. ఈ రెండింటికి తేడా ఏంటి అని అనుకుంటున్నారా? పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు వాళ్ళ వాళ్ళ కష్టాన్ని మాత్రమే చూస్తారు. రిచ్ మైండ్ సెట్ ఉన్నవారు ఎంత వాల్యూ యాడ్ చేస్తున్నాము, వాళ్ళు చేస్తున్న పని వారికి ఎంతగా ఉపయోగపడుతుంది అని చూస్తారు. పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు మనము రిటైర్ అవుతాము, ఆ తర్వాత ఇంకేమీ చెయ్యక్కర్లేదు, అప్పటిదాకా నెలకు ఎంతో కొంత సంపాదిద్దాము అని థాట్ ప్రాసెస్ లో ఉంటారు. రిచ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు రిటైర్మెంట్ గురించి అసలు ఆలోచించరు. నెల సంపాదన మాత్రమే చాలు అని కోరుకోరు. ఉన్న డబ్బుని ఇన్వెస్ట్ చేస్తారు. ఇంకా ఎక్కువగా ఎర్నింగ్స్, ఎర్నింగ్ సోర్సెస్, సంపాదన మార్గాలు ఇంకేం ఉన్నాయని ఆలోచిస్తారు. దానికి తగ్గ యాక్షన్స్ ని తీసుకుంటూ ఉంటారు. సో మనం రిచ్ మైండ్ సెట్ ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి అంటే ఎన్ని గంటలు పనిచేస్తామని చూసుకోకుండా ఎంత వాల్యూ ఉన్న పనులను చేస్తున్నాము అని ఆలోచించుకోండి. మీ ప్రయారిటీస్ మారితే మీరు ముందు కంటే కూడా ఇంకా ఎఫెక్టివ్ గా పనిచేస్తారు. Number four, they think less about their body. Poor mind set ఉన్న వాళ్ళు పెద్దగా వాళ్ళ బాడీ గురించి ఆలోచించరు. ఫాస్ట్ ఫుడ్ తినడము, ఏదో ఒకటి సమయానికి తినేస్తే చాలు అని అనుకుంటారు. అలాగే ఎక్సర్సైజ్ అనేది వాళ్ళకు అస్సలు ఇష్టం ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మాత్రమే అనుకుంటారు.
ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని మాత్రమే అనుకోరు. కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు వాళ్ళ శరీరాన్ని ఒక ముఖ్యమైన టూల్గా, వాళ్ళు ఎదుగుదలకు ఉపయోగపడే ఒక పనిముట్టుగా చూస్తారు. వాళ్ళ మెయిన్ ప్రయారిటీ వాళ్ళ శరీరము. ఏది పడితే అది తినాలి అని అనుకోరు, ఏది మంచిదో అదే తినాలి అని అనుకుంటారు. ఎక్సర్సైజ్ అనేది వీళ్ళకి చాలా ముఖ్యము. ఎంత బిజీగా ఉన్నా కూడా వాళ్ళు ఎక్సర్సైజ్ రొటీన్ని మిస్ అవ్వరు. అందుకే మనం అందరము కూడా మన శరీరానికి మొదటి ప్రయారిటీ ఇవ్వాలి. ఎక్సర్సైజ్ అనేది మనకి చాలా ముఖ్యం అవ్వాలి. వారానికి కనీసము మూడు రోజులైనా సరే ఎక్సర్సైజ్ అనేది చెయ్యాలి. ఏదైనా సరే ఫ్రెష్ హోమ్ ఫుడ్ తినడం అలవాటు చేసుకోవాలి. ఎక్కువగా వెజిటబుల్స్ తినడము, ఫ్రూట్స్ తినడము అలవాటు చేసుకోవాలి. ఫాస్ట్ ఫుడ్ మీద ఆధారపడడాన్ని తగ్గించుకోవాలి. Number five, they work before the due. Poor mind set ఉన్నవారు ఏ పరిస్థితినైనా కూడా పీకల దాకా తెచ్చుకుంటారు. రేపు ఎగ్జామ్ ఉంది అంటే ఈ రోజు చదవడం ప్రారంభిస్తారు. రేపు మీటింగ్ ఉంది అంటే ఈ రోజు ప్రిపేర్ అవ్వడము. దీనివల్ల చివరి నిమిషం దాకా కూడా బాగా కంగారు పడుతూ ఉంటారు. బాస్ తిడతారేమో, ఆ పని చేయడం అనేది వాళ్లకు ఒక రకమైన భయాన్ని పెంపొందిస్తుంది. దీనివల్ల వాళ్ళ బుర్ర చాలా ఫాస్ట్ గా వేడివేడిగా పనిచేస్తుంది. కానీ రిచ్ మైండ్ ఉన్న వాళ్ళు మాత్రము యాక్టివ్ గా పని చేయరు. వాళ్ళ వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తారు. నెక్స్ట్ వీక్ ఒక పని ఉంది అంటే ఈ రోజు నుంచే కొంచెం కొంచెం చిన్న చిన్నగా అయినా కూడా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఒక డేట్కి వర్క్ సబ్మిట్ చేయాలి అంటే ముందే కంప్లీట్ చేసి సబ్మిట్ చేసేస్తారు. పూర్ మైండ్ సెట్ ఉన్నవారు ఏమనుకుంటారంటే ఒక గుడ్ రిజల్ట్ అనేది, ఒక మంచి ఫలితం అనేది రావాలి అంటే చాలా భయంకరంగా కష్టపడాలి అని అనుకుంటారు. రిచ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కాన్ఫిడెంట్ గా కష్టపడితే గుడ్ రిజల్ట్ వస్తుంది అని బలంగా నమ్ముతారు. సో మనలో రిచ్ మైండ్ సెట్ పెరగాలి అంటే ఒక పని డెడ్ లైన్ కి వచ్చేదాకా వెయిట్ చేయడం కన్నా కూడా ఒక కమిట్మెంట్ తో చిన్న చిన్నగా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా రిచ్ రిచ్ మైండ్ సెట్ అనేది పొందవచ్చు. Sixth point, they don't control their money. Poor mind set ఉన్నవారు డబ్బును కంట్రోల్ చేయాలి అని అనుకుంటారు, కానీ వారు కంట్రోల్ చేయరు. వాళ్ళకి వాళ్ళ ఖర్చుల మీద అన్నింటి మీద కూడా ఐడియా ఉన్నా కూడా కరెక్ట్గా ఎంత ఖర్చు పెడుతున్నారో ఒక నెలకి, అంటే మీరు ఒక నెలకి ఎంత ఖర్చు పెడుతున్నారు అని అడిగినప్పుడు వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. కానీ రిచ్ మైండ్ సెట్ ఉన్నవారు అలా కాదు. వాళ్ళ దగ్గర ఒక మనీ సిస్టమ్ ఉంటుంది. ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎందులో ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, సాలరీ పడిన వెంటనే ఎంత సేవ్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఎందులో నుంచి ఎంత వస్తుంది అని ఐడియా వాళ్ళ దగ్గర కంప్లీట్ గా పక్కాగా ఉంటుంది. రిచ్ పీపుల్ కి ఏమి అదృష్టం కలిసి వచ్చి రిచ్ అయిపోయారు? వాళ్ళు పూర్తిగా అదృష్టం కలిసి వచ్చి వాళ్ళైతే రిచ్ పీపుల్ అయిపోలేదు. వాళ్ళకి వచ్చే డబ్బుని వాళ్ళు కంట్రోల్ చేయడం వలన వాళ్ళు రిచ్ అవుతారు. సో మనం కూడా మనకు వచ్చే డబ్బు ఎక్కడికి వెళుతుంది, ఒక నెలలో మనకి ఖర్చు ఎంత ఉంటుంది, వీటిని కంట్రోల్ చేయడానికి ఎలాంటి మార్పులను మనం తీసుకురావాలి, ఆ ఆలోచనను స్టార్ట్ చేయాలి. అనుకున్న నిర్ణయానికి కట్టుబడి పనిచేయాలి. ఇలా చేస్తే మనం ఎంత పూరైనా కూడా నెమ్మది నెమ్మదిగా రిచ్ అవడం వైపుగా అడుగులు వేస్తాము. మన పూర్ మైండ్ సెట్ని రిచ్ మైండ్ సెట్గా మార్చుకుంటాము. మనం ధనవంతులు అవ్వాలి అంటే వదులుకోవలసిన ఆరు అలవాట్లు. అయితే ఈ వీడియో ముగించే ముందు ఒక్కసారి రివైజ్ చేసుకుందాము. Number one, they watch a lot of T V. T V లేకపోతే సోషల్ మీడియాలో ఎక్కువగా సమయాన్ని గడపకుండా మనకు ఉపయోగపడే పుస్తకాలను చదవండి. సహనంతో ఒక పుస్తకం చదివితే అది ఇచ్చే రిజల్ట్ అయితే అదిరిపోతుంది. Number two, they wake up whenever they want. ఎక్కువసేపు నిద్రపోతే కేవలము కలలే మిగులుతాయి. అదే లేచి కష్టపడితే ఆ కలలు సహకారం అవుతాయి. Number three, they work in hours. ఎన్ని గంటలు కష్టపడ్డా, ఇన్ని గంటలు కష్టపడ్డా, అన్ని గంటలు కష్టపడ్డా అని అనకుండా మీ కష్టంతో ఏమైనా వాల్యూని క్రియేట్ చేస్తున్నావా అన్నది మనం ఆలోచించుకోవాలి. Number four, they think less about their body. దేహమే నీకు దేవాలయము. దానికి కావలసిన మంచి ఫుడ్, కావలసిన ఎక్సర్సైజ్ని చెయ్యి, అప్పుడు అదే నిన్ను కాపాడుతుంది. Number five, they work before the due. రేపు పని ఉంది అనగా ఇప్పుడు పని చేయడం కాదు, వారం ముందే ఒక ప్లానింగ్తో కొంచెం కొంచెం కాన్ఫిడెంట్గా పనిచేస్తే అద్భుతాలను సాధిస్తారు. Number six, they don't control their money. నీ ధనము నిన్ను కంట్రోల్ చేయకూడదు, నువ్వు ధనాన్ని కంట్రోల్ చేయాలి. ఈ వీడియో చూస్తున్నప్పుడు చాలా మందికి డౌట్ వస్తుంది, ఈ అలవాట్లను మనం ఎలా మార్చుకోవాలి అని ఆలోచిస్తారు. లేకపోతే ఈ అలవాట్లను మార్చుకుంటే నిజంగానే మనం రిచ్ అయిపోతామా అని ఆలోచిస్తారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ అలవాట్లు నెమ్మదిగా మన మీద ప్రభావం చూపిస్తే, ఒక పుస్తకం చదివితే ఎవరు కూడా రిచ్ అయిపోరు. కానీ ఒక బుక్ చదవడం వలన మనకి ఎప్పుడైనా లైఫ్లో ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ పుస్తకంలోని కొన్ని మాటలు మనకి చాలా ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. ఇలాంటి చిన్న చిన్న అలవాట్లే కానీ వీటిని పాటించడం వలన తప్పకుండా మనకి ఒక పాజిటివ్ ఎఫెక్ట్ అన్నది వస్తుంది. అందువలన ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ని మానేసి మనకి ఉపయోగపడే గుడ్ హ్యాబిట్స్ని మనం పెంచుకుందాము. రిచ్ మైండ్ సెట్తో ధనవంతులం అయిపోదాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.